హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వచ్చామండి. ఈరోజు దత్తాత్రేయ జయంతి కాబట్టి ఆ దత్తాత్రేయుని అనుగ్రహం అందరికీ మీకు మాకు కలగాలని స్వామివారిని వేడుకోవడానికి దత్తాత్రేయ టెంపుల్కి వచ్చాము. ఈ ఆలయం అయితే వరంగల్లో ములుగు రోడ్డు దగ్గర ఉంటుందండి. చాలా పబ్లిక్ ఉంటారు ఇక్కడ గురువారం ఆదివారము. ఈరోజు దత్తాత్రేయ స్వామి వారి ఆ జయంతి కాబట్టి ఇంకా చాలా పబ్లిక్ ఉన్నారండి. లోపలికి రావంగానే మేడి చెట్టు, రావి చెట్టు ఉంటుంది. అందరూ ప్రతి ఒక్కరూ రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు, మేడి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తున్నారు. మేము కూడా ప్రదక్షిణలు చేసి పిండి దీపాలు పెట్టి పసుపు కుంకుమ కొబ్బరికాయలు కొట్టి లోపలికి అయితే వచ్చేసామండి. లోపలికి రాగానే మన మొదటగా మనం పూజించే వినాయకుడు ఆ స్వామి దర్శనం అయితే జరిగింది. స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత కొంచెం ముందుకు రాగానే ఆ స్వామివారి దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం మనకి మీకు మాకు కలగాలని దర్శనం చేసుకుంటున్నాను. కానీ ఎక్కడా అండి, చాలా వరకు ఈ లైన్ చూసారా, ఈ లైన్ మాత్రం స్వామివారికి అభిషేకం చేసుకోవడానికి అయితే నిల్చున్నారు. మేమైతే దర్శనానికి అయితే నిల్చున్నాము. కాకపోతే ఈ టికెట్ తీసుకున్న వాళ్ళకే స్వామివారికి ఎదురుగా వెళ్ళి అభిషేకం చేసుకునే దర్శనం ఉంది. కాకపోతే అక్కడ వాళ్ళు ఇక్కడ వీళ్ళు అయ్యేసరికి దర్శనం చేసుకునే వాళ్ళు అభిషేకం చేసుకునే వాళ్ళు అయ్యేసరికి చాలా పబ్లిక్ ఉన్నారు. స్వామివారే కనిపించట్లేదండి. అయినా సరే స్వామివారి అనుగ్రహం కలగాలంటే దర్శనం చేసుకోవాలి కదా, అలా అటో ఇటో చేసుకున్నాము. చాలా వరకు దర్శనం చేసుకొని అక్కడ యజ్ఞం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి యజ్ఞం దగ్గర కూర్చున్నారు. చాలా వరకు చాలా పబ్లిక్ ఉన్నారు. ఇక్కడ ఒక ఆవిడ పండ్లు పంచుతుంది. మాకు కూడా మనిషికి ఒక అరటి పండు ఇచ్చింది మా సార్కి నాకు. ఆ తర్వాత ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారు. అమ్మవారి అనుగ్రహం కూడా మనకి కలగాలని, మీకు దర్శనాన్ని కలగాలని కోరుకుంటున్నాను. అమ్మవారి పక్కనే ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శనం చేసుకున్నాము. అక్కడ ఫుల్ పబ్లిక్, అక్కడే అందరూ కూర్చున్నారు యజ్ఞానికి. కానీ అసలు స్వామివారు ఏం కనిపించట్లేదు. స్వామివారిని చూద్దామన్నా దర్శనం చేసుకుందామన్నా ఎటు చూసినా జనాలే. అందరూ ఇక్కడ అందరూ యజ్ఞానికి కూర్చున్నారు. ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ యజ్ఞానికి టికెట్ తీసుకొని కూర్చున్నారు. ఆ తర్వాత పక్కకే శివాలయం ఉందండి. ఆ శివాలయం దగ్గరికి వెళ్ళి శివయ్య అనుగ్రహం కూడా మేము పొందాము. శివయ్య దర్శనం చేసుకున్నాము. శివయ్య చుట్టూ మూడు ప్రదక్షిణలు చేద్దామని మూడు ప్రదక్షిణలు చేస్తున్నాము. అలాగే ఈ స్వామివారి చెక్కడము చాలా బాగా చెక్కారు కదా, చాలా బాగుంది కదా స్వామివారిని దర్శించుకోవడం. ఇలా స్వామివారు ఎన్ని రూపాలు ఉన్నాయో అన్ని రూపాలు ఇక్కడ ఉన్నాయి. చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంటుంది. ఈ స్వామివారిని ఇక్కడ ఒకేసారి ఇలా చెక్కిన శివయ్య లింగ రూపాలను చూడాలంటే చాలా బాగా అనిపిస్తుంది. చాలా బాగుందండి. స్వామివారి దర్శనం మీకు కూడా కలగాలని స్వామివారిని కోరుకుంటున్నాను.
స్వామివారి ముందే తుమ్మి పూల చెట్టు ఉంది. అందరూ ప్రతి ఒక్కరూ తెంపి తుమ్మి పూలను స్వామివారికి, నందికి, స్వామివారికి సమర్పించుకుంటున్నారు. నేను ఎందుకు తెంపొద్దని నేను కూడా ఓ నాలుగైదు పువ్వులు తెంపి స్వామివారికి అర్పించాను. ఇవి ఎలా ఉన్నాయంటే చామంతి రేకులు కదా ఉన్నట్టు అంత చిన్నగా జాబుల్లాగానే ఉన్నాయండి, జాబు రేకుల్లాగా. కానీ ఈ రోజున పెట్టాలని పెట్టాను. మళ్ళీ ముందుకు వచ్చాను, మళ్ళీ దత్తాత్రేయ స్వామి దగ్గరికి మళ్ళీ వచ్చాను. కానీ ఎవ్వరూ ఉండనీయట్లేదండి. జరగాలి జరగాలి అని అంటున్నారు. చూస్తున్నారు కదా వీడియోలో, అమ్మ జరగండి అమ్మ జరగండి అంటున్నారు. అయినా సరే ఓ రెండు నిమిషాలు స్వామివారి దగ్గర నిల్చొని స్వామిని వేడుకున్నాను. వెనుకకు రాగానే యజ్ఞం అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ కూర్చున్నారు. నేను కూడా కాసేపు కూర్చొని ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకొని మీరు కూడా ఆనందంగా ఉండాలని, నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని, నేను బాగుండాలని కోరుకున్నాను. మేమైతే ఇక బయటకు వచ్చేసామండి. ఈ ఆలయం వరంగల్లో ములుగు రోడ్డు దగ్గర ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.